ఓం గం గణపతయే నమః. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి రోజు వినాయకుడికి పూజ చేసిన తర్వాత మనము తప్పకుండా వినవలసిన కథ shamanthakamani katha. ఈ కథను వింటే సాయంకాలం సమయంలో చంద్రుణ్ణి చూసినా కూడా మనకు పడే నీలాప నిందల నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒకరోజు దేవతలు, మునులు పరమశివుణ్ణి సేవించి విఘ్నములకు అధిపతిగా ఒకరిని నియమించమని అడిగారు. అక్కడే ఉన్న కుమారస్వామి, గణేశుడు మరగుజ్జువాడు, అసమర్థుడు, కావున ఆ ఆధిపత్యం నాకు ఇవ్వమని కుమారస్వామి తండ్రిని ప్రార్థించాడు. అప్పుడు శివుడు గణేశుడిని, కుమారస్వామిని ఇద్దరినీ పిలిచి, మీలో ఎవరు ముందుగా ముల్లోకాల్లోని నదులన్నింటిలో స్నానం చేసి నా దగ్గరకు వస్తారో వారికి ఈ ఆధిపత్యం ఇస్తానని చెప్పాడు. పరీక్షకు కుమారస్వామి సమ్మతించి తన వాహనమైన నెమలి మీద ఎక్కి వాయువేగంతో వెళ్ళిపోయాడు. అక్కడే ఉన్న గణేశుడు తండ్రి దగ్గరకు వెళ్ళి వినమ్రంగా నమస్కరించి, తండ్రి, నా అసమర్థత తెలిసి కూడా మీరు ఇలాంటి పరీక్ష పెట్టడం తగునా అంటూ తగిన ఉపాయం చెప్పమని ప్రార్థించాడు. అప్పుడు శివుడు కరుణతో, వత్స, ఒక్కసారి నారాయణ మంత్రాన్ని పఠించిన వారు 300 కల్పాల కాలం పుణ్యనదులలో స్నానమాచరించిన ఫలితం పొందుతారు అని చెప్పి గజాననుడికి మంత్రం ఉపదేశించాడు. ఇక గణేశుడు కైలాసంలోనే ఉండి తండ్రి ఉపదేశించిన మంత్రాన్ని ధ్యానించాడు. నారాయణ మంత్ర ప్రభావంతో కుమారస్వామి ఏ నదిలో స్నానమాచరించుటకు వెళ్ళినా తనకంటే ముందుగా గణేశుడు అక్కడ ఉండటాన్ని గమనించాడు. అన్ని నదుల్లో స్నానం చేసి కైలాసానికి వెళ్ళిన కుమారస్వామికి అక్కడ శివుని పక్కనే ఉన్న గణేశుడు కనిపించాడు. అన్న గొప్పతనాన్ని గుర్తించిన కుమారస్వామి ఆయనకు నమస్కరించి ఈ ఆధిపత్యం అన్నగారికి ఇవ్వమని తండ్రిని కోరాడు. ఈ విధంగా భాద్రపద శుద్ధ చవితి నాడు గణేశుడు విఘ్నాధిపత్యం పొంది విఘ్నేశ్వరుడు అయ్యాడు. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని దేవతలు, భక్తులు విఘ్నేశ్వరుడికి కుడుములు, ఉండ్రాళ్ళు మొదలైనవి నైవేద్యంగా పెట్టగా వాటిని సంతోషంగా తిని కొన్ని తన వాహనానికి పెట్టి మిగతా వాటిని చేతిలో పట్టుకొని భుక్తాయాసంతో సాయంకాలానికి కైలాసానికి చేరుకున్నాడు. అక్కడే ఉన్న తల్లిదండ్రులకు సాష్టాంగ నమస్కారం చేయడానికి ప్రయత్నించాడు గణేశుడు. ఎక్కువగా ఆరగించడం వల్ల ఇబ్బంది పడుతున్న విఘ్నేశ్వరుడిని చూసి శివుని శిరస్సులోని చంద్రుడు వికటంగా నవ్వాడు. రాజదృష్టి సోకితే రాయైనా పగులును అన్న సామెత నిజమైనట్టు గణేశుడి పొట్ట పగిలి అంతకుముందు అతడు తిన్న కుడుములు ఆ ప్రదేశం మొత్తం దొర్లి గణేశుడు చనిపోయాడు. తన పుత్రుని మరణం చూసి తట్టుకోలేని పార్వతి, పాపాత్ముడా, నీ దృష్టి వల్ల నా కుమారుడు మరణించాడు, ఇకపై నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందురుగాక అని శపించారు.
పార్వతీదేవి శాపం వల్ల ఋషిపత్నులకు నీలపనిందలు ఏర్పడ్డాయి. అది ఎలాగంటే, అదే రోజున సప్తమహర్షులు యజ్ఞం చేస్తున్నారు. వారి భార్యలు అగ్నికి ప్రదక్షిణ చేస్తున్నారు. ఋషిపత్నులను చూసి మోహించిన అగ్నిదేవుడు శాపభయంతో క్షీణించసాగాడు. ఇది గ్రహించిన అగ్నిదేవుని భార్య స్వాహాదేవి అరుంధతి రూపం తప్ప తక్కిన ఆరుగురి ఋషిపత్నుల రూపాలను ధరించి పతికి సేవ చేయసాగింది. ఇది చూసిన ఋషులు తమ భార్యలే అగ్నికి ఉపచారాలు చేస్తున్నారని అనుమానించి వారిని విడిచిపెట్టారు. విషయం తెలుసుకున్న బ్రహ్మదేవుడు, ఓ ఋషిపుంగవులారా, ఆ రోజు అగ్నిదేవునిని సేవించిన వాళ్ళు మీ భార్యలు కారు అని జరిగిందంతా చెప్పి వారిని సమాధానపరిచారు. మీ పత్నులు చంద్రుడిని చూడటం వల్ల ఇలాంటి అపనిందకు గురయ్యారని తెలిపాడు. దీనికి పరిహారం కోరుతూ బ్రహ్మాది దేవతలు కైలాసానికి వెళ్ళి ఉమామహేశ్వరులను వేడుకున్నారు. మృతుడై పడి ఉన్న విఘ్నేశ్వరునిని బతికించారు. చంద్రునికి ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా పార్వతీదేవిని కోరారు. భాద్రపద శుద్ధ చవితి మినహా మిగతా రోజుల్లో చంద్రుడిని చూసినా ఏ సమస్య ఉండదని పార్వతీదేవి శాపాన్ని సడలించింది. దేవతలంతా సంతోషించి తమ ఇళ్లకు చేరుకుని వినాయక చవితి రోజు చంద్రుడిని చూడకుండా జాగ్రత్తగా ఉండసాగారు. shamanthakamani కథ. ద్వాపరయుగంలో ఒకనాడు ద్వారకాధీశుడైన శ్రీకృష్ణుని చూడటానికి దేవర్షి నారదుడు వస్తాడు. ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకుంటారు. సాయంత్రం కావడంతో ఈరోజు వినాయక చతుర్థి, చంద్రుణ్ణి చూడరాదు కనుక తను బయలుదేరుతానని జరిగిన వృత్తాంతమంతా కృష్ణుడికి తెలిపి స్వర్గానికి వెళ్ళిపోతాడు నారదుడు. విషయం తెలుసుకున్న కృష్ణుడు ఈరోజు చంద్రుణ్ణి చూడరాదు అని రాజ్యంలో చాటింపు వేయిస్తాడు. కాసేపయ్యాక కృష్ణుడు గోశాలకు వెళ్ళి పాలు పితుకుతూ పాలల్లో చంద్రుని ప్రతిబింబం చూసి, ఆహా, నాకు ఎలాంటి ఆపద రానుందో కదా అని ఆలోచిస్తాడు. కొన్నాళ్లకు యదువంశరాజు సత్రాజిత్తు సూర్యుణ్ణి ఉపాసించి శమంతకం అనే పేరుగల అద్భుతమణిని సంపాదిస్తాడు. ద్వారకా నగరంలోని శ్రీకృష్ణుణ్ణి సందర్శిస్తాడు. అతన్ని శ్రీకృష్ణుడు సాదరంగా ఆహ్వానించి మర్యాద చేసి ఈ మణిని మన రాజుకు ఇమ్మని అడుగుతాడు. రోజుకు 8 బారువుల బంగారమిచ్చే ఈ మణిని తాను ఎవ్వరికీ ఇవ్వనని తిరస్కరిస్తాడు సత్రాజిత్తు. సరే నీ ఇష్టం అని ఊరుకుంటాడు శ్రీకృష్ణుడు. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు శమంతకమణిని మెడలో ధరించి అడవికి వేటకు వెళ్తాడు. అక్కడ ఒక సింహం ప్రసేనుడిపై దాడి చేసి మణిని నోట కరుచుకుని వెళ్ళిపోతుంది. మణితో పోతున్న సింహాన్ని ఎలుగుబంటి జాంబవంతుడు సంహరించి ఆ మణిని తీసుకుని గుహకు వెళ్ళి కూతురైన జాంబవతికి ఆట వస్తువుగా ఇస్తాడు.
మరునాడు సత్రాజిత్తు తమ్ముడి మరణవార్త విని కోపంతో ఆ రోజు శ్రీకృష్ణుడికి మణి ఇవ్వలేదని, నా తమ్ముడిని చంపి శ్రీకృష్ణుడే మణిని తీసుకువెళ్లాడని నగరమంతా చాటింపు వేయిస్తాడు. అది విన్న శ్రీకృష్ణుడు బాధపడి, అయ్యో, ఆ రోజు పాలల్లో చంద్రుడిని చూసినందుకే కదా ఇటువంటి నీలాప నిందలు అని అనుకుంటాడు. ఆ అపవాదు తొలగించుకునేందుకు బంధు సమేతుడై అడవికి వెళ్ళి అంతటా వెతుకుతాడు. ఒకచోట ప్రసేనుని మృతదేహం, ఆ పక్కగా సింహం కాలిజాడలు, కొంత దూరం వెళ్ళాక ఎలుగుబంటి పాదముద్రలు కనిపిస్తాయి. వాటి వెంట కొంత దూరం వెళ్ళగా ఒక గుహ కనిపిస్తుంది. తన పరివారాన్నంతా బయటే ఉంచి శ్రీకృష్ణుడు లోపలికి వెళ్ళి చూస్తాడు. అక్కడ మణితో ఆడుకుంటున్న జాంబవతిని చూస్తాడు. కృష్ణుడిని చూసిన జాంబవతి కేకలు వేయడంతో జాంబవంతుడు అక్కడికి వస్తాడు. కృష్ణుడితో భీకర యుద్ధం చేస్తాడు. ఇద్దరి మధ్య 28 రోజులు యుద్ధం కొనసాగుతుంది. క్రమంగా జాంబవంతుడు అలసటకు గురవుతాడు. నా బలాన్ని హరించే శక్తి ఉన్న మహాపురుషుడు శ్రీరాముడు ఒక్కడే అని గుర్తించిన జాంబవంతుడు, దేవదేవ, భక్తజన పాలక, నీవు శ్రీరామచంద్రుడివని నేను గుర్తించాను. త్రేతాయుగంలో నీవు నా మీద ప్రేమతో వరం కోరుకోమని అడగగా నేను బుద్ధిమాంద్యంతో మీతో ద్వంద్వయుద్ధం కావాలని కోరుకున్నాను. ఆ కోరిక ఇన్నాళ్లకు నెరవేరింది అని కృష్ణుడిని కీర్తించాడు జాంబవంతుడు. కృష్ణుడు జాంబవంతుడికి జరిగిన వృత్తాంతమంతా చెప్పి మణిని ఇమ్మని కోరాడు. స్వామి, ఈ మణితో పాటు నా పుత్రికను కూడా స్వీకరించి నన్ను ధన్యుణ్ణి చేయమని అభ్యర్థించాడు జాంబవంతుడు. దానికి శ్రీకృష్ణుడు అంగీకరించి మణితో పాటు జాంబవతిని కూడా తీసుకుని ద్వారకకు బయలుదేరతాడు. ఆ తర్వాత సత్రాజిత్తుకు జరిగిన వృత్తాంతమంతా తెలిపి శమంతకమణిని అతడికి ఇచ్చేస్తాడు. కృష్ణుడిని అవమానించినందుకు క్షమాపణ కోరిన సత్రాజిత్తు పరిహారంగా తన కూతురైన సత్యభామను భార్యగా స్వీకరించమని కోరుతాడు. శుభముహూర్తాన జాంబవతి సత్యభామలతో శ్రీకృష్ణుడి వివాహం జరుగుతుంది. ఈ వివాహానికి తరలివచ్చిన దేవతలు, మునులు శ్రీకృష్ణుని ప్రార్థించి, స్వామి, మీరు సమర్థులు కనుక మీ మీద వచ్చిన అపనిందను పోగొట్టుకోగలిగారు. మరి మాలాంటి సామాన్యుల గతి ఏమని శ్రీకృష్ణుణ్ణి వేడుకున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఎవరైతే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు యథావిధిగా వినాయకుడిని పూజించి ఈ shamanthakamani కథ చదివి విని అక్షింతలు తలపై చల్లుకుంటారో వారికి చంద్రుణ్ణి చూసినా ఎలాంటి నిందలు కలుగవని అభయమిచ్చాడు శ్రీకృష్ణుడు. దాంతో అందరూ సంతోషించారు. నాటి నుంచి ప్రతి సంవత్సరము భాద్రపద శుద్ధ చతుర్థి నాడు తమ శక్తికి తగినట్టుగా గణపతిని పూజించి తాము సుఖముగా జీవించుచున్నారని సూతుడు శౌనకాది మహామునులకు వినిపించి అక్కడే ఉన్న ధర్మరాజుతో ఇలా అన్నాడు.
నువ్వు కూడా ఇదే ప్రకారంగా గణపతిని పూజిస్తే తప్పక నీకు జయం కలుగుతుంది. తిరిగి నీ రాజ్యం నీకు దక్కుతుంది. దీన్ని ఎంతోమంది భక్తితో ఆచరించారు. ఈ వ్రత ప్రభావంతో దమయంతి నలుని, శ్రీకృష్ణుడు జాంబవతిని పొందారు. ఇంద్రుడు వృత్రాసురుణ్ణి సంహరించాడు. సకల విజయ ప్రదాత అయిన వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి అందరూ ఈ వ్రతాన్ని యథాశక్తి చేసుకోవాలి అని చెప్పాడు సూతుడు. అప్పుడు ధర్మరాజు విధి ప్రకారంగా గణపతిని పూజించి సకల ఐశ్వర్యాలను, రాజ్యాన్ని పొంది సుఖంగా జీవించాడు. ఇది శ్రీ స్కాందపురాణంలో భాగమైన ఉమామహేశ్వర సంవాదంలోని వినాయక వ్రతకల్పం. చివరగా వీడియో స్కిప్ చేయకుండా కథను పూర్తిగా విన్నందుకు ధన్యవాదాలు.